Welcome to Nalla News Channel. నేను సుమలత. రానున్న ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని శేర్లింగంపల్లి నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీని అందించడం ఖాయమని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిన కార్యకర్తలకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు వి జగదీశ్వర్ గౌడ్. ఈ రోజు నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్ జయశంకర్ నగర్, మహంకాళి నగర్, శంషీగూడ నుంచి రాయపాటి వెంకటకృష్ణ, రాయపాటి రమణ, కేటీఆర్ కాలనీ, కరుణాకర, అనిల్, జయశంకర్ కాలనీ, మహేష, దుర్గా, గఫూర్, దేవనాయక్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ బీజేపీ పార్టీ నుండి సుమారు నాలుగు వందల మందికి పైగా కార్యకర్తలు, నాయకులు, మహిళలు, స్థానిక నాయకులు పట్వారి శశిధర్ నేతృత్వంలో డివిజన్ అధ్యక్షులు మారెళ్ల శ్రీనివాస్, నాయకులు నల్ల సంజీవరెడ్డి నాయకత్వంలో ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ సమక్షంలో కాంగ్రెస్లో చేరారు.
మహేష్ అన్న ముందుకు రావాలి. ఆ, అన్న ముందుకు రండి. మహేష్ అన్న, మహేష్ అన్న టీం మీరు ముందుకు రావాలి. మీరు డీటెయిల్స్ పెట్టుకొని ఉంటే బాగుంటది. జస్ట్ బస్తీ పేరు రాసి పెడితే ఎట్లయితుందన్న?
ప్రజల ఆశీర్వాదం ఈసారి బలంగా ఉందని, శేర్లింగంపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని మెజార్టీ సాధిస్తుందని అన్నారు.
ఏం రాసి
పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో సిటీకి ఆనుకొని ఉన్న శేర్లింగంపల్లి అభివృద్ధిని నోచుకోలేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటామని, ప్రభుత్వం నుంచి భారీగా నిధులు తీసుకువచ్చి నియోజకవర్గంలోని అన్ని డివిజన్లను అభివృద్ధి చేస్తామని అన్నారు.
మహేష్ అన్న.
ఎంపీ గెలిస్తే మరింత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉందని, అందుకు కార్యకర్తలు సిపాయిల్లా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కృష్ణముదిరాజ్, వీరేందర్ గౌడ్, ప్రభాకర్ రెడ్డి, మానేపల్లి సాంబశివరావు, సంగారెడ్డి, సయ్యద్ నవాజ్, ప్రభాకర్, దినేష్, తిరుపతి, రమేష్, రవి, మారెల శ్రీనివాస్, సంగమేష్, బాలస్వామి, నాగేశ్వరరావు, నాగార్జున, వెంకటేష్, అంగర్వాస్, బుక్క శ్రీను, తిరుపతి, రవి, యువ నాయకులు రెహమాన్, లోకేష్, మజ్జర్, పండు, శివ, ప్రవీణ, రఫీ, మహిళలు శ్రీదేవి, రామ, పార్వతి, శిరీష, లక్ష్మి, పార్వీన్, రిహానా తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలను గుర్తించి మీరు కాంగ్రెస్ పార్టీని ఎంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. మనమంతా కూడా కాంగ్రెస్ సభ్యులము. మనమంతా కూడా ఇప్పుడు కాదు, గత పది సంవత్సరాల క్రితము మన వన్ ట్వంటీ ఫోర్ డివిజన్లో ఎనభై పర్సెంట్ మాస్ బస్తీ మంది. ఈ ఎనభై పర్సెంట్ మాస్ బస్తీకి ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే పేదవాళ్ళకి ఇళ్ల రూపేణా, స్థలాల రూపేణా, గవర్నమెంట్ క్వార్టర్స్.
పథకాలు ఇవ్వడం జరిగింది. అది మనం ప్రత్యక్షంగా గమనిస్తా ఉన్నాం, చూస్తా ఉన్నాం, అనుభవిస్తా ఉన్నాం, ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. మొన్న చేవెళ్లలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ అన్న గారు మరి ఏదైతే రెండు వందల యూనిట్ కరెంటు విషయం కానీ, మరి పది పదిహేను సంవత్సరాల నుంచి ఇతర ప్రభుత్వాలు ఉన్నప్పటికీ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ ఉంది, రాష్ట్రంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ మొన్నటిదాకా పది సంవత్సరాలు నడిపించిన సంగతి మనకు తెలిసే. ఏనాడైనా టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం సిలిండర్ ధర ఏ నాలుగు వందలు ఐదు వందలకి ఇవ్వడం జరిగిందో, మరి ఏ ప్రభుత్వమైనా కేంద్ర స్థాయిలో గాని రాష్ట్ర స్థాయిలో గాని మన రాష్ట్రం నుంచి కేంద్రానికి మరి లక్షల కోట్లు నిధులు ఇస్తా ఉన్నాం కేంద్రానికి. ఎన్నడూ కూడా కేంద్రం మానవతా దృక్పథంతో మరి తోటి మహిళలు మరి ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, క్షేత్ర స్థాయిలో నేటి పరిస్థితుల్లో కూడా బస్సు మన సిలిండరు కొనలేనటువంటి పరిస్థితుల్లో పొయ్యి పెట్టి కడకలు కట్టెలు పెట్టి పిడకలు కొట్టుకొని పిడకల స్థాయికి ఈ ఆధునిక సందర్భంలో కూడా ఇంకా ఈ డబ్బులు మాకు అక్కడ అడ్మిషన్ కావాలని చెప్పేసి, కానీ అక్కడ ఉన్నటువంటి స్థలం కొరత వల్ల మరి అది చేయలేకపోతా ఉన్నాం. మేము అక్కడ నాలుగున్నర ఎకరాలు ఏదైతే మాకు చూపించడం జరిగిందో మీరందరు ముందుండి చెయ్యాలని చెప్పి వారు విజ్ఞప్తి చేయడం జరిగింది. నవాజ్ గారు కూడా ఉన్నారు ఆ రోజు. కాబట్టి చాలా మంది నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, అక్కడ ఉన్నటువంటి ఎల్లమ్మ బండ పరిసర ప్రాంతాలు కానీ డివిజన్ శ్రేయస్సు కోసం అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తా ఉన్నారు. గతంలో ఏమైంది, ఎవరు ఏ విధంగా చేసిండ్రు అనేది పక్కన పెడితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బాధ్యతతోటి మరి ఎంతో మరి పట్టుదలతోటి అక్కడ ఉన్నటువంటి కాలనీలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమం విషయంలో మా దృష్టికి తీసుకొస్తా ఉంటారు. మమ్మల్ని కూడా అక్కడ పర్యటించి మీరు తెలుసుకోవాలన్నా అని చెప్పినటువంటి నేపథ్యంలోనే మేము కూడా అక్కడికి వచ్చి పాదయాత్ర చేయడం జరిగింది. ప్రతి కాలనీ కూడా అక్కడ వచ్చి అక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ కానీ లేకపోతే ప్రభుత్వ ప్రాపర్టీ ఏదైతే ఉంటుందో అక్కడ వచ్చి కూర్చొని ఏ కాలనీకి సంబంధించి ఆ కాలనీకి సంబంధిత సమస్యలను నోట్ డౌన్ చేసుకొని ఫాలో అప్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ప్రధానమైనటువంటి బాధ్యత మనకు కాంగ్రెస్ నాయకత్వం గత పదిహేను రోజుల నుంచి కూడా మనవి చేసుకోవడం జరుగుతా ఉంది. గాంధీ భవన్ నుంచి వార్ రూమ్ నుంచి మరి ఫోన్లు వస్తా ఉన్నాయి. డిసిసి అధ్యక్షుడు ఫోన్లు చేస్తా ఉన్నారు. మన స్టేజ్ మీద కూడా మాకు చెప్పడం జరిగింది. రేపటి ఎలక్షన్ సంబంధించి బూత్ కమిటీలు త్వరగా వేసి మాకు సబ్మిట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ మా పెద్దలు గౌరవనీయులు మా అడ్వైజర్లు శ్రీ సంజీవ్ రెడ్డి అన్న గారు అయితేనేమి, వీరేందర్ అన్న అయితేనేమి, మా యాదగిరి అన్న అయితేనేమి, అదే మాదిరిగా కృష్ణా ముదిరాజ్ అన్న గారు వారికి అప్పచెప్పడం జరిగింది. అక్కడ వెళ్ళి ఏ బూత్ ఆ బూత్ అక్కడ ఉన్నటువంటి మరి నికాస్ అయినటువంటి కాంగ్రెస్ కార్యకర్తల పది నంబర్లు, ఆ ఓటర్ లిస్ట్ లో ఉన్నటువంటి పది నంబర్లు అయినంత వరకు అన్ని మనమే బూత్ మెంబర్లు పది పది ఐదు ఐదు కాకుండా ఏ బూత్కు అది కాంగ్రెస్ ప్రభుత్వ ఏదైతే పారదర్శకత ఉన్నదో వారు ఏదైతే సూచనలు చేసిండ్రో దానికి విరుద్ధం కాబట్టి మనం అల్టిమేట్ గా బూత్ స్థాయిలో బూత్ లెవెల్లో ఎవరైతే పది మంది బాధ్యత తీసుకుంటారో దాని మీద ఒక పెద్ద మనిషిని పెట్టి ఆ పెద్ద మనిషి ఈ పది మందిని పంపించే క్రమంలో రోజు ఒక ఒక బూత్ మెంబర్ పది మందిని కలవాలి. పది మంది అంటే వెయ్యి మంది ఓటర్ లిస్ట్ ఉంటారు. ఓటర్ లిస్ట్ లో వెయ్యి మంది ఉంటారు. ఈ రోజుకు పది పది మందిని ఈజీగా కలవచ్చు. ఒకటే కుటుంబంలో నలుగురు ఉంటారు కాబట్టి ఒక రోజు వీలైతే మీరు పది మంది కలవచ్చు, ఇరవై మంది కలవచ్చు. ఎవరిని కలుస్తున్నాం? నేను పది బూత్లకు నేను తీసుకున్నా అట్లా కాదు. ఏ బూత్లు ఉన్నారో ఆ బూత్ లో మీరు మెజారిటీ తీసుకోవాలి, అదే బూత్లు ఉండాలి. మీరు ఏమైనా ఉంటే ఉన్న స్థలం నుంచి వేరే బూత్లకు ఫోన్లు చేసి ఇట్లా అక్కడ మీ బూత్ లీడర్ అక్కడ ఉన్నాడు, వస్తున్నాడు, కలవండి అని చెప్పేసి సమన్వయపరుచుకుంటా మరి ఒక ఆరోగ్యకరమైనటువంటి విధంగా దీన్ని తీసుకుపోవలసినటువంటి గురుతరమైనటువంటి బరువు బాధ్యత మనందరి భుజ స్కంధాల పైన ఉన్నది. కాబట్టి ఓ క్రమశిక్షణ గల సైనికుల వలె మీరందరూ కూడా నికాసైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రభు పార్టీలో చేరుతున్నటువంటి శుభ సందర్భంలో మీ అందరూ కూడా మనస్పూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్నటువంటి ఏదైతే ఎంపీ ఎలక్షన్స్ కానీ దాని తర్వాత కార్పొరేటర్ ఎలక్షన్స్ కానీ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా మీ మీ బూతుల్లో అత్యధికంగా మరి భారీ మెజారిటీతో గెలిపేయవలసినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ మనవి చేసుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడ చాలా మంది ఉన్నారు, ప్రతి ఒక్కరి పేరు తీసుకొని ఒక్కొక్క కొంతమంది పేరు విస్మరిస్తే మరి మనోభావాలు గాయపడతాయి కాబట్టి చాలా మంది పేరు తీసుకోలేను, ఏమనుకోవద్దు. ప్రతి ఒక్కరిని కూడా నేను గమనిస్తా ఉన్నా, చూస్తా ఉన్నా, ఏ విధమైనటువంటి భాగస్వామ్యం వాళ్ళు అందిస్తా ఉన్నారో సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నా, ఆనందంతో ఉన్నాం, గర్వంగా ఫీల్ అవుతా ఉన్నాం. ఈ రోజు మేము ఈ శేరిలింగంపల్లి ఇన్ఛార్జ్ గా మాకు రేవంత్ అన్న గారు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత రోజు రోజుకు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ పటిష్టత మరి పెంచే విధంగా మా యొక్క మనోధైర్యం గాని మా యొక్క క్రియాశీలకమైనటువంటి అభివృద్ధి విషయంలో చాలా సహకరిస్తూ వస్తా ఉన్నారు, అర్థం చేసుకుంటూ వస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మీకు సవాల్ విసురుతారు, ఇదైతే లేదు అదైతే లేదు అని చెప్పి. మీరు ఎప్పుడు కూడా మనోవేదన కానీ డిమారాలు కానీ నిరుత్సాహ కానీ ఎప్పుడు కూడా కావద్దు. మీరు కాలర్ లేపుకొని ప్రతి సందర్భంలో కూడా మీరు ప్రజాక్షేత్రంలో ఉంటున్నారు. మాకేం కావాలి, మేము ఏం చేసుకోవాలి, మా సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకోవాలి, మా కాలనీ సమస్యలు, డివిజన్ సమస్యలు ఏ విధంగా పరిష్కరించుకోవాలో మీ యొక్క మాటలు మాకు అవసరం లేదు, మేము చేతులు చేసి చూపిస్తామని చెప్పి సగర్వంగా కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త చెప్పుకోని పరిస్థితి కూడా మీరు తీసుకొచ్చుకునే విధంగా వాతావరణం కల్ కలిసి వస్తుంది. కాబట్టి మీరు ప్రజల్లో ఉండండి. ప్రజా సమస్యలను పట్ల మీరు సానుకూలంగా వినండి. దాన్ని మనం ఛేదించే క్రమంలో నాయకత్వం, పార్టీ నాయకత్వం కానీ ప్రభుత్వంలో భాగమైనటువంటి యంత్రాంగం తరఫున కూడా మనం తీసుకెళ్లి మనం అన్ని కూడా ఒక మంచి వాతావరణానికి దోహదపడదామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, కాలాతీతం అయిపోయింది, మీరందరూ కూడా మళ్ళీ దూరం వెళ్ళాలి. బూత్ కమిటీ ఆ ఒక ఎజెండా కూడా ఉంది కాబట్టి అందరు కూర్చొని మీరు ఉంటారు, అందరు కలిసి ఈ బూత్ మీటింగ్ పెట్టుకొని కమిటీ మెంబర్లను ఫైనలైజ్ చేసుకోవాలని చెప్పి సందర్భం మనవి చేసుకుంటూ, అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క నిర్వాహకునికి, ప్రతి ఒక్క సోదరికి, ప్రతి ఒక్క సోదరునికి, పెద్దలకు అందరికీ పేరు పేరున మరోసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.